దగ్గర వంద నుంచి రెండు వందల గ్రాములు బ్లడ్ బయట కారిపోయేది మేడం.
అబ్బో!
ఎందుకంటే నా బాడీ ఇప్పుడు చూసినా కూడా భయపడతారు. హార్టే బయట వచ్చేవాడికి ఇట్లా చూస్తే హార్టే బయట వచ్చేవాడికి కలిపింది.
హ్మ్.
ఈ గుండె ఎప్పుడు బయట వచ్చేస్తుందా అనే ఫీల్తో ఉండేవాడిని నేను. ఆ స్థితిలో ఉన్న నేను వాళ్ళన్నీ మాటలు విని
హ్మ్.
సుటుకారం శవాలు ఉండేటివి చెన్నైలో.
హ్మ్.
మత్తు ఇంజక్షన్లు ఇస్తే నైట్ పడుకోబెడితే పొద్దున్న లేస్తే నాలుగైదు శవాలు ఉండేటివి నా సుటుకారం. నేనేమనుకున్నానంటే మన వంతు కూడా ఏదో రోజు వస్తుంది, నేను కూడా శవంగా మారతానేమో అనే భయం కూడా ఉండేది.
హ్మ్.
రెండు చేతులు నువ్వు లేని నువ్వు కేరళ పోతే గన అడుక్కోవడానికి భలే పనికిస్తావు, నీ బాడీ బాగా పనికిస్తుంది, విపరీతంగా డబ్బులు వేస్తారు అని కొందరు.
హ్మ్. అబ్బా!
కొందరు రెండు చేతులు లేని బతుకు ఏం బతుకు బా, చచ్చిపోతే పోలేదా, ఉండి ఇంట్లో వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడము అని కొందరు. ఇట్లా రకరకాలుగా సోన్న వచ్చిన వాళ్ళు కొందరు, ఎట్లనో బతికిపోయినావు పో, పోవాల్సిన అని కొందరు. ఇట్లా రకరకాలుగా నా చెవిలో పడడము, ఎట్లా చేయాలా, యాడ నేను ఎన్ని కోల్పోయినానో ఆడనే నా జీవితాన్ని మళ్ళీ పోయిన చోటనే వెతుక్కోవాలా అంటారు కదా, అక్కడనే వెతుక్కోవడం స్టార్ట్ చేసినాను మేడం. అక్కడనే వెతుక్కోవడం స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసి పొలాలు దున్నడం అయితేనేమి, బురదమల్లు దున్నడం అయితేనేమి, రోడ్ల మీద ట్రాక్టర్ దొల్లడం అయితేనేమి, ట్రై టు లవ్ హేటర్స్.
ఆ?
అంటే అవును మేడం.
ఓకే.
మనల్ని ప్రేమించిన వాళ్ళని ప్రేమించడం పెద్ద కథ కాదు మేడం. ఎవరు మనల్ని అయితే బాగా ద్వేషిస్తారో, మనకు ఎవరైతే శత్రువులుగా వాళ్ళు ఫీల్ అవుతా అంటారో వాళ్ళని బాగా ప్రేమించాలి మేడం. ఎందుకంటే ప్రేమించిన వాళ్ళు ప్రేమిస్తే పెద్ద కిక్కు ఉండదు మేడం ఏ మనిషికైనా. మేడం, నేను ఇంటర్మీడియట్ నుంచి పవన్ కళ్యాణ్ గారి అభిమానిని మేడం.
అబ్బా, ఫ్యాన్స్ ఇంకా చాలా సంతోషిస్తారు.
నేను ఇంటర్ ఇంటర్ మించి చదవలేదు మేడం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇంటర్మీడియట్ వరకే చదివినారు.
ఇదేంది ఇది? ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఆయన ఇంటర్ చదివాడని చెప్పి, ఆయన అక్కడితో ఆపేశాడని చెప్పి ఈయన కూడా సరేలేండి, అదేంటి ఆదర్శం నాకు అర్థం కాదు.
నేను చదివింది ఇంటర్ మేడం. మా చదవలే. అవి చాలా చాలా ఉన్నాయి మేడం చెప్పుకుంటే.
ఆ ఇప్పుడు మామూలుగా చదువు అంటే కంటిన్యూ చేసి ఒక జాబ్ ఒక గోలో ఉంటది. ఇష్టమైన హీరో అంతవరకే చదివినాడు, నేను అంతవరకే చదువుతా, ఏందది ఆ కాన్సెప్ట్ ఏంటి అసలు?
అవును మేడం, అంతే మేడం. నేను చదివింది ఇంటర్ మేడం. ఇంటర్ అయిపోతా అంటే ఇంట్లో అమ్మ నాయన కూడా తెలియకుండా అమ్మకి అబద్ధం చెప్పి ఐదు వందలు డబ్బులు తీసుకొని ఐదు వందలతో ఒక వారం గడిపినాను మేడం హైదరాబాద్లో.
ఓకే.
ఎందుకంటే ఈ సినిమా పిచ్చి వలన ఈ పాటల బుక్ సంఖలో పెట్టుకొని స్టూడియోలకు అడిగిపోవడము నాకు తెలియని తన మేడం. ఎందుకంటే మేము రిమోట్ ఏరియా మేడం. మా ఊరికి గుర్రాల మీద పాలు తోలేవాళ్ళు, గాడిదలు.
ఆదర్శ రైతుని ఇప్పుడైతే నేను పరిచయం చేస్తున్నాను. ప్రమాదవశాత్తు రెండు చేతులు అయితే పోగొట్టుకున్నాడు, అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడనే చెప్పాలి. అసలు ఆ స్టోరీ ఏంటి, ఆ చేతులు ఎలా వెళ్ళాయి, ఇవన్నీ కూడా కొంచెం emotional story, ఇవన్నీ కూడా ఆయన మాటల ద్వారా అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు, మీ ఊరు, ఎందుకంటే ఈ interview తర్వాత చాలా మంది మిమ్మల్ని వెతుక్కొని వస్తారు, ఓకేనా?
నమస్తే మేడం. Thank you madam. Thank you madam. Thank you madam.
ఒకసారి మీ డీటెయిల్స్ అన్ని కూడా.
మేడం నా పేరు వెంకటేశ్వర రెడ్డి, మంచాల మంద, తూర్పల్లె మారుమూల ప్రాంతము, కేవీపల్లి మండలం, ఇప్పుడు మదనపల్లి జిల్లా అయింది. గతంలో అన్నమయ్య జిల్లాగా ఉండేది, అంతకుముందు చిత్తూరు జిల్లాగా ఉండేది. నాకు రెండు చేతులు పొలం వద్ద ఎల్సీ తీసుకొని ఫీజు వేస్తూ ఉంటే ఆ లైన్ కరెంట్ వదిలేయడం వలన కరెంట్ షాక్ లోనై లెవెన్ కేవీ పెద్ద లైన్లో పదహైదు నిమిషాల పాటు కాలిపోయి చేతులు పనికిరాకపో కాలిపోవడం వలన ఇన్సిడెంట్ జరిగిన ఒక నెలకు రెండు చేతులను తీసేయడం జరిగింది. పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ సుమారుగా ఆరు నెలల పాటు బెడ్ మీదనే ఉండి సంవత్సరానికి కూర్చుండే స్థాయికి వచ్చి, కూర్చున్న స్థాయి నుంచి నేరుగా హాస్పిటల్ నుంచి నేరుగా ఇంటికి కూడా పోకుండా ట్రాన్స్ఫారం కాడికే పోయినా. ఎట్లా జరిగింది, రేపటి నుంచి నేను ఇక్కడే బతకాలి, ఏ విధంగా బతకాల అనే కసి తపన ఇవన్నీ పెంచుకొని ఆ పది సంవత్సరాల నుంచి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ పచ్చని పొలాలను మా తయారు చేసుకుంటూ రెండు మూడు రకాలుగా పంటలను పండించుకుంటూ అనేక రకాలుగా పంటల్లో లాభ నష్టాలను ఒడిదుడుకులను ఎదుర్కొంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాను మేడం.
ఓకే, ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ ఇంకా కూడా మాట్లాడుకుందాం.
రెండు చేతులు ఉన్న వ్యక్తులు ఈ రోజున సక్రమంగా మద్యపానము రకరకాలుగా సేవించి వాళ్ళు డ్రైవింగ్ చేయలేకపోతున్నారు.
అబ్బా! హ్మ్.
నేను ఇన్సిడెంట్ జరిగిన గుండె బయట వచ్చేటికి కాలిపోయింది మేడం.
ఓహ్!
మొత్తం బాడీ అంతా కాలిపి ముప్పై ఐదు కేజీలు అయిపోయినాను మేడం. ఎనభై కేజీలు ఉండే మనిషిని.
ఓకే.
ఆ స్థితిలో ఉంచి నేను ఇంటికి సంవత్సరానికి తిరుక్కొని వచ్చి మళ్ళీ ట్రాక్టర్ కొనుక్కొని, ట్రాక్టర్ కొనడానికి కూడా డబ్బులు లేదు, ఫైనాన్స్లో తీసుకొని ఆ ట్రాక్టర్ డ్రైవ్ చేస్తూ కూడా మళ్ళీ ట్రాక్టర్లోంచి పడిపోయి ఈ ఉన్న చైన్ కూడా రెండు ముక్కలుగా విరగొట్టుకొని భద్రాచలంలో భద్రాచలంలో సినిమాలో శ్రీహరి మాదిరి దాన్ని బ్యాగులో పెట్టుకొని ఈ చేతిని మేడం అంతగా ఇబ్బంది పడి మళ్ళీ మూడు నెలలకు మళ్ళీ యథావిధిగా నేను మళ్ళీ డ్రైవింగ్ చేయడము, ట్రాక్టర్ డ్రైవింగ్ చేయడము.
అబ్బా! ఏంది?
మా గ్రామంలో ఉండే అప్పుడు గ్రామ మా గ్రామంలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Cool, cool. ఆయన ఎలా చెప్తాన్నాడంటే చెయ్యి already damage, damage దాన్ని మళ్ళీ అప్పుడు యాక్సిడెంట్ కాకుండా యాక్సిడెంట్ అయ్యింది.
damage madam, పూర్తిగా బర్న్ అయిపోయింది మేడం. అవును మేడం,
మళ్ళీ యాక్సిడెంట్ అయితే ఆ చెయ్యిని తీసుకొచ్చి కూడా మరి బ్యాగ్‌లో పెట్టుకొచ్చి ఏందసలు?
బ్యాగ్లో పెట్టుకున్నాం మేడం. తప్పదు కదా మేడం, ఇంకా రైతుగా పుట్టిన నేను రైతుగానే ఏదో విధంగా నేను మళ్ళీ పెళ్ళాం బిడ్డలను కుటుంబాన్ని పోషించుకొని ఈ సమాజంలో నేను నెట్టుకురావాలంటే అది కొద్దిగా కసి, తపన, పట్టుదల ఇవన్నీ కూడా మూట కట్టుకొని నెట్టుకురావాలి, అంతే, తప్పదు మేడం.
అలా కాదండి. ఆహ్ ఏమి మూట కట్టుకోవడమో ఏంటో గాని ఒక్క సెకండ్ నేను షాకు.
మేడం
అసలు మనిషివే ఆహ్, చావును చూసి బయటపడ్డారని మీరే అంటన్నారు. వన్ ఇయర్ పూర్తి బెడ్ రెస్ట్.
అవును మేడం, అవును మేడం, అవును మేడం, అవును మేడం,
మళ్ళీ బిడ్డల కోసం మళ్ళీ కష్టపడడం స్టార్ట్ చేసి, మళ్ళీ ఆహ్, చేతికి అసలు ఎలా తట్టుకున్నారసలు?
అవును మేడం, తప్పదు కదా మేడం. ఎందుకంటే ఈ సమాజంలో మనిషి అన్నీ ఉండి బతకడమే చాలా కష్టం మేడం. ఏమి రెండు చేతులు లేకుండా నేను ఈ సమాజంలో అందరితో పాటుగా ముందంజలో ఉండాలంటే నేను కొద్దిగా ఎన్నో ఎంతోమందిని స్పోర్టివ్గా తీసుకుంటే తప్ప నేను నెట్టుకురాలేను అన్నమాట. ఒక తెలుగువాడిగా, ఒక ఆంధ్రుడుగా ప్రపంచమే నా వైపు తలెత్తుకునే విధంగా యావత్ రైతాంగము రైతాంగం కోసం కూడా ఒక పాటను రాసుకున్నాను మేడం.
వావ్! సూపర్. హ్మ్.
రైతు రైతు రైతురా, రైతు లేని నాడురా, దేశం నా దేశం ప్రతి దేశం నిర్జీవమౌనురా. అంటే రైతులేందే ఈ సృష్టిలో తినే తాగే పాల కాంచి, తినే ఆకుకూరల కాంచి, మనం తినే ఆహారం కానించి, నిత్యావసర సరుకులు కానించి ప్రతి ఒక్కటి కూడా రైతు చేతుల మీదుగానే బయట రావాలి మేడం.
ఖచ్చితంగా.
వస్తేనే కానీ ఈ సమాజం, ఈ సృష్టిలో రైతు మీద ఆధారపడి ఉండే యావన్ మంది వాళ్ళ జీవన జీవనాలను కొనసాగించాలంటే రైతే ప్రధాన వ్యక్తిగా నేను భావిస్తాను మేడం.
ఓకే.
కాబట్టి ఈ రోజున రైతుగా నాకంటూ కొన్ని గోల్స్ పెట్టుకున్నాను. నేను ఏదో ఒక రోజున పద్మశ్రీ అవార్డుకు ఎంపిక అవ్వాలనేది నా బలమైన గోల్ మేడం.
ఖచ్చితంగా అది నెరవేరాలని నేను కూడా ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను.
Thank you madam.
మనలో మన మాట మీరు ఫీల్ అవ్వను అని అంటే నేను ఒకటి అడుగుతాను.
అడగండి మేడం, అడగండి మేడం.
బయట చాలా మందిని చూస్తుంటాం, మీరు ఇప్పుడు థర్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ అనుకుందాం, ఫార్టీ ప్లస్ బయట కాళ్ళు పోగొట్టుకున్నోళ్ళు కానీ లేకుంటే చేతులు పోగొట్టుకున్నోళ్ళు, మా లైఫ్ ఇంతే, మా లైఫ్ ఇంతటితో అయిపోయింది, ఇంకా మేమేమి చేయలేము అని వాళ్ళ వే ఆఫ్లో అనుకుంటారు.
అవును మేడం, ఫార్టీ ప్లస్ మేడం.
ఏమంటే అది వాళ్ళ వరకు కరెక్ట్ అని నేను అనుకుంటానని, ఎందుకంటే నిజంగా వాళ్ళకి చేసే ఓపిక కష్టం ఉంటే చేస్తారు. కానీ మీరు చూస్తే నిజంగా పూర్తిగా ఆపోజిట్, Complete opposite.
అవును మేడం.
వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
అంటే మేడం, నేను ఈ లెవెన్ కేవీ ఫోల్మాన్ ట్రా కరెంటులో పదహైదు నిమిషాల పాటు ఖాళీ అక్కడ నుంచి పీలేరు పట్టణానికి తీసుకెళ్తే వాళ్ళు మా వల్ల కాదు తిరుపతికి వెళ్ళమన్నారు. తిరుపతి నుంచి వేలూరుకి వెళ్ళమన్నారు. వేలూరులో కూడా రెండున్నర నెలలు పెట్టుకొని ఈ రెండు హ్యాండ్స్ రిమూవ్ చేసేసి నేను కోమాలోకి వెళ్ళిపోయినాక పది రోజులు కోమాలో ఉంటే వాళ్ళు కూడా మీరు డబ్బును కోల్పోతారు, మనిషిని కోల్పోతారు, మా వల్ల కాదు తీసుకెళ్ళిపోండి అన్నారు. అలాంటి స్థితిలో ఉన్న నన్ను వెంటిలేటర్లో చెన్నై తీసుకెళ్లారు. చెన్నైలో మూడు నెలల పాటు ఉన్నా. అక్కడ మూడు నెలల పాటు ఉండేటప్పుడు పది రోజుల తర్వాత కోమాలో నుంచి బయట వస్తూ శివనామ స్మరణ చేసుకుంటూ నా దేహం లేక మళ్ళీ నేను ఊపిరిని పీల్చుకుంటూ నా మైండు, నేను సనాతన ధర్మాన్ని పెద్దగా నమ్ముతాను మేడం. దైవం దైవం లేనిదే ఈరోజు నేను లేను మేడం. ఎందుకంటే అన్నీ ఉన్న వాళ్ళు ట్రాక్టర్లు తోలలేరు, కార్లు తోలలేరు. నా వద్దకు ఏ ట్రాక్టర్ ఇచ్చినా అవలేలుగా తోలుతా, ఏ కారు ఇచ్చినా అవలేలుగా తోలుతా.
ఏంటి ఇప్పుడు అంటాను అనుకో, చేతులు లేకపోయినా అలాగే
ఇలాగనే అన్ని బండ్లు తోలుతాను మేడం. కాయ కాయేసింది నల్లగా. వెంకటగిరి, కాళహస్తి ఈ ప్రాంతాలకు వెళ్ళి నేను వేరుశనగ వేరుశనగ పొట్టును, మన ఉరిగిడ్డి ఇట్లాంటివన్నీ బాకరాపేట ఘాట్లో నుంచి డ్రైవ్ చేసుకోవచ్చాను మేడం.
ఓకే.
రోజుకు ఒక లోడు తీసుకొని వచ్చేది, ఇక్కడ రైతులకు అమ్మేది, నా సొంత పశువులకు ఉపయోగించుకునేది. ఈ విధంగా ఆర్థికంగా కూడా ఎంతో అప్పులైనా ఎన్నో ఇబ్బందులు పడినా కూడా నాలో ఉండే ఆత్మవిశ్వాసాన్ని సమాజంలో నన్ను చూసి ఎంతోమంది టూ వీలర్స్ ఈరోజు నేర్చుకొని మా ఊర్లో కూడా టూ వీలర్స్ తోలుతున్నారు. నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఎంతోమంది నిరక్షరాస్యులు కూడా ఉన్నవారు కూడా ట్రాక్టర్లు తెచ్చుకొని ఈరోజు నాకంటే నా అన్న చేసేది మనం ఎందుకు చేయలేము అనే కసే తపనతో ఈ రోజున నాకు మూడు సార్లు ఉత్తమ రైతు అవార్డుగా సెలెక్ట్ అయినాను మేడం.
వాహ్ నిజంగా
నెల్లూరు జిల్లాలో ఘంటసాల గారి జయ జయంతికి నన్ను ఆహ్వానించడము, ప్రధానంగా అక్కడ అవార్డు తీసుకున్నాను. ఆ తర్వాత మన ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్సు, డాక్టర్లు అందరి సమక్షంలో, సినిమా డైరెక్టర్లు అందరి సమక్షంలో రైతు వ్యవసాయ శాఖలో నాకు ఉత్తమ రైతు అవార్డు ఇచ్చారు. అదేవిధంగా గత సంవత్సరము మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి మనవడు అయినటువంటి సుబ్రహ్మణ్య శ్రీనివాస శాస్త్రి గారి చేతుల మీదుగా ఉత్తమ రైతు అవార్డు తీసుకోవడం చాలా అదృష్టంగా భావించాను మేడం. అంతేకాకుండా చెప్పండి,
మనిషి అన్నాక కష్టాలు, సుఖాలు, అవమానాలు కూడా ఉంటాయి.
భయంకరంగా మేడం.
అవమానాలు నుంచి బయటకు వస్తేనే ఆ మనిషి అయితే సక్సెస్ ఖచ్చితంగా చూస్తాడు.
అవును మేడం, అవును మేడం, అవును మేడం.
అవమానాలు జరిగితేనే ఆ మనిషికి సక్సెస్ అనేది నేనైతే గట్టిగా నమ్ముతానబ్బా. అవమానాలే జరగలేదంటే మీ లైఫ్లో సక్సెస్ అయితే అస్సలు రాదు.
అంటే కొందరు అన్నారు మేడం, రెండు చేతులు నువ్వు లేని నువ్వు కేరళ పోతే కన్నా అడుక్కోవడానికి భలే పనికిస్తావు, నీ బాడీ బాగా పనికిస్తుంది, విపరీతంగా డబ్బులు వేస్తారు అని కొందరు.
ఉమ్. ఉమ్. బా.
కొందరు రెండు చేతులు లేని బతుకు ఏం బతుకు బా, చచ్చిపోతే పోలేదా, ఉండి ఇంట్లో వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడము అని కొందరు. ఇట్లా రకరకాలుగా సోన్న వచ్చిన వాళ్ళు కొందరు, ఎట్లనో బతికిపోయినావు పో, పోవాల్సిన అని కొందరు. ఇట్లా రకరకాలుగా నా చెవిలో పడడము. రోజుకొచ్చి దగ్గర దగ్గర వంద నుంచి రెండు వందల గ్రాముల్లో బ్లడ్ బయట కారిపోయేది మేడం.
అబ్బో.
ఎందుకంటే నా బాడీ ఇప్పుడు చూసినా కూడా భయపడతారు. హార్టే బయట వచ్చాడు ఇట్లా చూస్తే హార్టే బయట వచ్చాడు కలిపింది.
ఉమ్.
ఈ గుండె ఎప్పుడు బయట వచ్చేస్తుందా అనే ఫీల్తో ఉండేవాడిని నేను. ఆ స్థితిలో ఉన్న నేను వాళ్ళన్నీ మాటలు విని ఒక ఫైరింగ్ పుట్టిందనమాట. నేనంటూ బతికి చూపియాల, నేను వాళ్ళకంటే దేంట్లో తక్కువ కాదు అనే రోజున ఒక రోజు సృష్టి సృష్టించుకోవాలని ఫిక్స్ అయినా.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ
మాటకా మాట వింటేనే మా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాంది. అలాంటిది ఇన్ని దాటుకొని వచ్చినారు. మీ జర్నీ అంతా కూడా అసలు నేనేనా అని మీకు డౌట్ వచ్చిందా? ఇవన్నీ నేనేనా దాటుకొని వచ్చిందని?
నిజం మేడం, అదైతే నిజం మేడం, ఖచ్చితంగా మేడం.
ఆ? మీకు మీరే ఇన్స్పిరేషన్, మీకు ఎవరు వద్దబ్బా, మీకు మీరే ఇన్స్పిరేషన్.
అంటే నా తమ్ముడు కూడా చిన్న బిడ్డ మాదిరి సాకినాడు మేడం నన్ను.
ఉమ్.
బెడ్ మీద ఉంటే నేను ఎప్పుడైతే హాస్పిటల్లో జాయిన్ అయినానో తిరుక్కొని ఇంటికి వచ్చేంతవరకు నా బెడ్ దగ్గరనే అత్త, మా భార్య, నా తమ్ముడు బెడ్కు లింక్ అయిపోయి ఉన్నారు వాళ్ళు.
ఉమ్. ఓకే. ఉమ్.
సుటుకారం శవాలు ఉండేటివి చెన్నైలో.
ఉమ్.
మత్తు ఇంజక్షన్లు ఇస్తే నైట్ పడుకోబెడితే పొద్దున్న లేస్తే నాలుగైదు శవాలు ఉండేటివి నా సుటుకారం. నేనేమనుకున్నానంటే మన వంతు కూడా ఏదో రోజు వస్తుంది, నేను కూడా శవంగా మారతానేమో అనే భయం కూడా ఉండేది.
ఉమ్.
అయితే ఈ నొప్పులు ఈ బాధలు భరించలేక పోతే పోతుందిలేబ్బా, ఉంటే బతకదాము, పోతే పోనీలే అనే లెక్క కూడా ఫిక్స్ అయింది.
అట్లా ఎన్నెన్నో బాధలు పడి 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 పల్లెకి వచ్చి పల్లె ఈ వ్యవసాయము అంతా అమ్మా నాయన వయసు పైబడిన వాళ్ళు ఈ వ్యవసాయం చేయలేరు, వాళ్ళకు శరీరం సహకరించదు, దీన్ని ఎట్లా చేయాలా, యాడ నేను ఎన్ని కోల్పోయినానో ఆడనే నా జీవితాన్ని మళ్ళీ పోయిన చోటనే వెతుక్కోవాలా అంటారు కదా, అక్కడనే వెతుక్కోవడం స్టార్ట్ చేసినాను మేడం. అక్కడనే ట్రై టు లవ్ హేటర్స్ అంటే అవును మేడం, <laughs> మనల్ని ప్రేమించిన వాళ్ళని ప్రేమించడం పెద్ద కథ కాదు మేడం.
ఆ? ఆహా! ఓకే. హ్మ్.
ఎవరు మనల్ని అయితే బాగా ద్వేషిస్తారో, మనకు ఎవరైతే శత్రువులుగా వాళ్ళు ఫీల్ అవుతా అంటారో వాళ్ళని బాగా ప్రేమించాలి మేడం. ఎందుకంటే ప్రేమించిన వాళ్ళు ప్రేమిస్తే పెద్ద కిక్కు ఉండదు మేడం ఏ మనిషికైనా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మనల్ని ద్వేషించే వాళ్ళ నుంచి మన మిస్టేక్స్ను మనం ఎట్లా సెట్ చేసుకోవాలా, ఏ రూపంగా మనం బతకాలా, వాళ్ళు మనకు ఎందుకు ద్వేషిస్తున్నారు అని మనం అధ్యయనం చేసి తల ఉంచుకొని మంచి దారిలో నడచడానికి, మంచి ప్రయత్నాలు చేయడానికి వాళ్ళే మనకు ప్రథమ గురువులు అన్నమాట.
ఓకే.
సౌకర్యాలు కల్పిస్తే మనలో ఉండే టాలెంట్ బయట రావాలంటే ఊరికేనే టాలెంట్ బయట రాదు మేడం. బంగారును ముద్దగా ఆడబెట్టేస్తే ఆభరణంగా తయారవదు. దానికి వేడి చేయాలా, సుత్తి దెబ్బలో, సమిటి దెబ్బలో, లేదా ప్రెస్సింగు ఏదో ఒకటి జరిగితేనే కానీ మంచి ఆర్నమెంట్ అనేది తయారవదు. అదేవిధంగా ఒక మనిషి ఈ సమాజానికి, ఈ మన దేశానికి ఉపయోగపడే వ్యక్తిగా తయారు అవ్వాలంటే ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు భరిస్తేనే కానీ మనిషిలో ఉండే నిజస్వరూపాలు, నిజాయితీ, తనలో ఉండే టాలెంట్ పది మందికి ఆదర్శప్రాయంగా బయట రాదు మేడం.
ఓకే.
అంతేగా అంతేగాని మన సుఖంగా ఉండాలా, సౌకర్యవంతంగా ఉండాలంటే సుఖము సౌకర్యము ఎంతసేపటికి ఏది నేర్పేది మేడం. కష్టాలు, నష్టాలు, బాధలు, దూషణలు వీటి వల్లనే మనిషి ఎన్నో నేర్చుకోగలుగుతాడు మేడం.
ఓకే. ఇప్పుడు ఫోన్ చేస్తారు ఎవరైనా, ఇప్పుడు ఎమర్జెన్సీ అయ్యో లేకుంటే మీరు ఎక్కడున్నారని తెలుసుకోవడానికి మీ చుట్టుపక్కల అందుబాటులో లేరు.
అవును మేడం.
ఫోన్ ఎట్లా ఆపరేటింగ్ చేస్తారు?
అవును మేడం.
నాకు వచ్చిన ఒక డౌట్.
మేడం నేను దీంతోనే అన్నీ ఆపరేట్ చేస్తాను మేడం.
ఓకే.
ఈ రకంగా ఫోన్ తీసుకున్నానంటే నేనే జోబులో పెట్టుకుంటా, నేనే తీసుకుంటా, మెసేజ్లు నేనే టైప్ చేస్తా.
ఏంటి అవునా?
అవును మేడం, నేనే ఈ రకంగా తీసుకుంటాను మేడం నెంబర్స్.
ఓకే.
ఇంకా వాట్సాప్లో అనుకోండి నేనే ఫోటోలు కూడా తీసుకుంటా, నేనే వీడియోలు తీసుకుంటా.
ఓహో!
ఇప్పుడు వాట్సాప్ అనుకోండి,
హ్మ్.
ఇట్లా ఫిట్ చేస్తా, టైప్ చేస్తాను అనమాట.
Okay.
In field F I ఇట్లా టైప్ చేస్తాను మేడం.
అవును, ఇదిగోండి ఇన్ఫీల్డ్ అని పెట్టాడు.
అవును మేడం, అవును మేడం.
మనం ఏదైనా ఫుడ్ తింటా ఎడం చేత్తో ఇటు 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 టైపింగ్ చేస్తే ఒక లెటర్ ఎత్తిపోతుంది. అసలు లెటర్ కూడా రాంగ్ రాంగ్ టైప్ అయిపోతుంది. అసలు స్పెల్లింగ్ ఏంటి ఇట్లా వచ్చింది.
స్పెల్లింగ్ తప్పు రాదు మేడం.
ఆ నేను అనేది మనం మామూలుగా ఎవరైనా ఫుడ్ తింటామండి ఇంకా మరి ఇలా అంటారనమాట, లెఫ్ట్ హ్యాండ్తో టైపింగ్ చేసినా ఖచ్చితంగా స్పెల్లింగ్ మిస్టేక్స్ అయితే వస్తుంది. చూడండి, ఇది టాలెంట్ అంటే. బా బా బా. సరే, ఇప్పుడు మాకైతే మన ఆడియన్స్ కోసం మీరు ఎలా వర్క్ చేస్తారు, ఎందుకంటే మన ఆదర్శ రైతునే ఇప్పుడు మేము చాలా ఆదర్శంగా చూపించబోతున్నాం అందరికీ.
మేడం చూపిస్తాను మేడం. Thank you madam.
Okay,
ఇది రాష్ట్రపతి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, యావన్ మంది నాయకులు, యావన్ మంది ప్రజానీకము చూసి తగిన విధంగా నా వీడియోని షేర్ చేసి తగు విధంగా నన్ను సహాయ సహకారాలు అందిస్తారని మన Pallavi prasthanam ఛానల్ నుంచి ఆశిస్తున్నాను మేడం.
డెఫినెట్గా ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది.
Thank you madam, thank you.
ఇప్పుడు చూస్తారు కదండి, చాలా మంది రెండు చేతులు లేవు, అసలు ఎట్లా చేస్తాడు, పోన పొలం దున్నడం ఏంటి, ట్రాక్టర్ తోలడం ఏంటి, అసలు జీపులు కానీ మొత్తం ఎలా అనేది ఒక డౌట్ ఉండింది. మీతో పాటు నాకు కూడా ఎక్కడో ఒక చిన్న డౌట్ అయితే ఉండింది. ఇప్పుడు నేను ఈ ట్రాక్టర్ ఎక్కి తిరుగుతా అంటే నాకైతే క్లారిటీ వచ్చింది, అబ్బా ఓ మనిషి అనుకోలే కానీ ఏదైనా సాధిస్తాడు అనేసి. అంతే కదండి, అంతే కదా.
అంతే మేడం, అంతే మేడం, అంతే మేడం.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మాట్లాడుతున్నా కదా, మెల్లగా స్టార్ట్ చేసుకుని పైకి వచ్చేస్తారు చూడండి.
Okay madam.